హలో ఫ్రెండ్స్, అవని అమ్మవారికి వ్రతం చేసుకుంటూ ఉంది. వ్రతం చేసుకొని వాయినాలు ముత్తైదువులు అందరికీ ఇవ్వబోతుండగా ఇంతలో అలేఖ్య వాళ్ళ అమ్మ వచ్చి ఆగండి అని అంటుంది. అప్పుడు వేదవతి, అవని ఇంకా నిహారిక వీళ్ళందరూ ఆమె సాయి చూస్తూ ఉంటారు. అప్పుడు అవని వాయినాలు ఇవ్వడానికి వీల్లేదు అంటుంది. మళ్ళీ చూస్తూ ఉంటారు. అవని వ్రతం చేసుకుంటే చేసుకొని వాయినాలు మాత్రం నా కూతురు చేత అలేఖ్య చేత ఇప్పించాలి అని అంటుంది. అప్పుడు అలేఖ్య కూడా వాళ్ళ అమ్మ సార్ కోపంగా చూస్తుంటుంది. వీళ్ళందరూ షాక్ అయ్యి చూస్తూ ఉంటారు. అప్పుడు అవని ఇంకా చేసేది ఏం లేక సరే వాయినాలు అలేఖ్య చేత ఇప్పించండి అని అవని చెప్తుంటుంది. ఇంకా అందరు చూస్తూ ఉంటారు అవని వైపు. ఏం జరుగుతుందో ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.